ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో మన ఆర్థిక మంత్రివర్యులు శ్రీ తన్నీరు Harishrao గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ బడుగు బలహీన వర్గాలతో పాటు పేదలకు, మహిళలకు, రైతులకు, అదేవిధంగా దళితులందరూ కూడా అటు సంక్షే సంక్షేమంగా ఇటు అభివృద్ధి పరంగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ నిజంగా మేము చాలా హర్షిస్తున్నాం. మనం చూసినాం మొన్నటి మొన్న కేంద్రం పెట్టినటువంటి బడ్జెట్ను కేవలం కార్పొరేట్లో కొమ్ము కాస్తున్న విధంగా ఇవాళ కేంద్రం ప్రవర్తిస్తుంది. కానీ మా తెలంగాణ రాష్ట్రంలో మా తెలంగాణ బిడ్డలు, మా తెలంగాణ రైతులు, మా ఒంటరి మహిళలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ప్రాధాన్యత ఇస్తూ ఇవాళ పెట్టినటువంటి రెండు లక్షల తొంభై వేల మూడు వందల తొంభై ఆరు కోట్ల బడ్జెట్ నిజంగా ఇది పేద ప్రజల బడ్జెట్ అని కూడా మనం చెప్పుకోవచ్చును. అటు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, ఇవన్నిటిని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇలా తెలంగాణ నిండు నిండు శాసనసభలో ఇలా Harishrao గారు పెట్టినటువంటి ఈ యొక్క బడ్జెట్ను మేము మనస్ఫూర్తిగా మేము హర్షి మనస్ఫూర్తిగా మేము ఆహ్వాని ఆహ్వానిస్తూ హర్షించడం జరుగుతుంది. గతంలో చూసిన మనం సమైక్య పాలనలో మాకు మా తెలంగాణకు బడ్జెట్ కావాలి, మా తెలంగాణకు ఎంతో కొంత మాకు ఈ ఈ అభివృద్ధి పనులు కావాలని చెప్పంటే అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఒక్క రూపాయి కూడా ఇయ్యపో ఏం చేస్తాడో వేసుకున్నటువంటి పరిస్థితి నుంచి ఇవాళ మన ఆత్మ గౌరవంగా ఆత్మగౌరవంగా స్వయం పాలనలో ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో ఇలా తెలంగాణ రాష్ట్రం దేశంలోనే ముందుండే విధంగా పోతుంది. దానికి తోడుగా ఇవాళ పెట్టినటువంటి రెండు లక్షల తొంభై వేల మూడు వందల తొంభై ఆరు కోట్ల బడ్జెట్ మరింత దేశంలో ముందుకు పోయే విధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.